Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
శ్రీమాత్రే నమః. శోభనం అనుకున్న ముహూర్తానికి మరి జరగకపోతే మంచి పిల్లలు పుట్టరా అని చెప్పేసి ప్రశ్న అడుగుతున్నారు ఇక్కడ. అంటే మరి ఈ రోజులలో ఈ ప్రశ్నలు కొన్ని ప్రశ్నలకు మనకు పూర్వకాల ప్రశ్నలేమేమో కానీ ఇప్పుడు దేశ విదేశాలలో మన దగ్గర కూడా కల్చర్ వచ్చేసింది. డేటింగ్ అని చెప్పేసి వాళ్ళు ఎప్పుడో కలుస్తున్నారు, ఎప్పుడో తిరుగుతూ ఉన్నారు. పూర్వకాలంలాగా పెండ్లైన తర్వాత శుభముహూర్తం చూసి ఈ ముహూర్తానికే శోభనం జరగాలి, ఇప్పుడు రాహుకాలం ఉంటుంది, ఇప్పుడు ఈ కాలం ఉంటుంది అని చెప్పేసి చెప్తే అప్పుడు వాళ్ళు వినేవాళ్ళు. కానీ ఈ రోజులలో ఎదిగిన పిల్లలు, పెద్ద పెద్ద పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడ కలుస్తున్నారో, ఎక్కడ తిరుగుతున్నారో, ఏం చేస్తున్నారో మనకు తెలియదు. తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లలు సరి అయినటువంటి స్థితిలో లేకపోవడం వలన, అంటే ఆ సంభోగ సమయంలో మంచి ఆలోచనలు, నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ భార్యతో సంతోషంగా ఉంటూ ఉండాలి తప్ప పొద్దటి నుండి పొయ్యి వచ్చినటువంటి ఉద్యోగ ధర్మానో దాన్నో ఎవరైనా శోభనం రోజే కాదు, ఏ రోజు భార్యాభర్తల యొక్క సంభోగం అయినా కూడా వాళ్ళు హాయిగా హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రమే పిల్లల గురించి ఆలోచించాలి. ఇది మనకి ఎక్కడ చెప్పారంటే భారతంలో లేనిది అసలు లోకంలో లేదు, ప్రతిదీ భారతంలో ఉన్నది. పిల్లలు లేరు, సంతానం లేకుంటే వంశం ఏమైపోతుందో అని చెప్పేసి సత్యవతి మరి తన ఆ కుమారుణ్ణి పిలిచి వ్యాసుణ్ణి తన కోడళ్లతో సంతానాన్ని కలిగేటువంటి విధంగా వరమిమ్మని చెప్పేసి అంటే అప్పుడు ఈ అంబ అంబిక అనేటువంటి వాళ్ళు ఒక ఆమె అతని దగ్గరికి వెళ్ళి అతనేమో పుట్టలు పెట్టి గడ్డం మీసాలతో వచ్చినటువంటి వాడు చూస్తూనే జుగుప్సగా ఉన్నాడని కళ్ళు మూసుకుంటాడట, చూడలేకపోతాడట. చూడకపోయేసరికి ఆమెకు ధృతరాష్ట్రుడు కళ్ళు లేని వాడు పుట్టాడు. అదేవిధంగా ఇంకో కోడల్ని పంపిస్తే ఆ కోడలు వెళ్ళి అతన్ని స్పర్శించడానికి ఆమె ఇష్టపడదు. ఎందుకంటే ఆ పుట్టలతో తర్వాత ఆ పుట్టలోంచి ఎన్నాళ్ళు తపస్సు చేసి వచ్చినటువంటి వాడు ఆయనను చూస్తుంటేనే ఆమె ఒక విధంగా ఈసడించుకుంటాడట. అందుకని పాండురోగంతో ఉన్నటువంటి పాండురాజు పుడతాడు. ఇంకా దాసి అంటదట, అమ్మ మరి నాకు కూడా సంతానం లేదు, మంచి సంతానం, ఇంత పెద్ద పం అంటే ఇన్ని రోజులు తపస్సు చేసినటువంటి వాడి యొక్క తపశ్శక్తి, అతని యొక్క ఓజస్సు, అతని యొక్క తేజస్సు నాకు కావాలి అని ఆమె పవిత్రంగా స్నానం చేసి పువ్వులు పెట్టుకొని ఆ గదినంతా కూడా కడిగి దాంట్లో దీపాలు వెలిగించి అతన్ని ఒక బ్రహ్మ దేవునిలాగా అతన్ని అనుకొని అతని పాదాలకు నమస్కారం చేసి పాదాలు కడిగి అతనికి కూడా పువ్వులు పెట్టి నమస్కరించి సంభోగించడం వలన చాలా తెలివివంతుడైనటువంటి విదురుడు పుట్టాడు అని చెప్పేసి మనకు చెప్తారు. విదురనీతి చాలా గొప్పది మనకు భారతంలో. అందుకని చెప్పేసి ఏ సమయంలోనైనా కూడా భార్యాభర్తలు మాట్లాడకుండా వాళ్ళు మామూలుగానే సంభోగం చేస్తే మూగు పిల్లలు పుడతారు అని చెప్పేసి చెప్తున్నారు. కళ్ళు మూసుకోవడం వలన ఆ గుడ్డి వాళ్ళైనటువంటి పిల్లలు పుట్టిన తర్వాత అంటున్నారు, రాత్రి ఎంతోసేపు క్రికెట్ మ్యాచ్ చూసి చూసి క్రైమ్ పిక్చర్లు చూసి ఉండడం వల్ల మరి పుట్టినటువంటి పిల్లవాడు పుట్టి పుట్టగానే ఆ క్రైమ్ భావాలతో రకరకాలైనటువంటి క్రియలతో పిల్లలు కనిపిస్తున్నారు అంటే అది వాళ్ళు చేసినటువంటి తప్పు, తల్లిదండ్రులు చేసినటువంటి దోషం, రాజపాపం పురోహితాన్ని పిల్లల మీద పడుతుంది. అందుకని చెప్పేసి మనకు ప్రహ్లాద చరిత్రలో కానీ లేకుంటే అభిమన్యుడి యొక్క కథలో కానీ గర్భస్థ శిశువుగా ఉన్నటువంటి సమయంలో తల్లి ఏ పనులైతే చేస్తుందో, మందు ఔషధం తాగితే ఏ విధంగా పిల్లవాడికి ఆ బొడ్డు చేరు ద్వారా పోతుందో అట్లానే విషభావాలు, విషమైనటువంటి ఆలోచనలు, తర్వాత పనికి మాలినటువంటి సినిమాలు రాత్రి పన్నెండు గంటల వరకు చూసి అప్పుడు సంభోగం చేస్తే వాళ్ళకు పుట్టేటువంటి పిల్లలు కూడా అలాంటి ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళు, అలాంటి దుర్మార్గులు, అలాంటి వాళ్ళు పుడతారు అని చెప్పేసి చెప్తున్నారు. ఈ కాలంలో పుడుతున్నటువంటి అంటే పెళ్ళిళ్ళే చాలా లేటుగా అవుతున్నాయి. పెళ్ళైన తర్వాత ఒకళ్ళు ఇద్దరు పుట్టేసరికి వాళ్ళు అలసిపోతున్నారు. ఆ పుట్టిన ఒక్క పిల్లవాడు కూడా మరి మెంటల్లీ రిటార్టెడ్ అని, ఫిజికల్లీ బాలేడని చెప్పేసి పుడుతున్నారు అని వాళ్ళతోనే పాపం చాలా బాధపడుతున్నారు. ఎందుకు పుడుతున్నారు అంటే అదొక పవిత్రమైనటువంటి భావన. తన భార్యతో తను నాలుగు రకాలైనటువంటి చతుర్విధ ధర్మాలని చెప్తుంటారు మనకు. ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామి అని పెళ్ళెప్పుడే వాగ్దానం చేస్తాడు. అందుకని తన భార్యతో కామాన్ని ధర్మంగా అతను అనుభవిస్తున్నటువంటి సమయంలో ధర్మబద్ధమైనటువంటి సంభోగమే అతనికి మంచిది. మరి ముహూర్తం చూడడం అనేటువంటిది మంచిదే. ముహూర్తాలు మరి ఈ రోజులలో ఈ ప్రశ్నకు అర్థం లేదు. కొన్నాళ్ళు కలిసి ఉన్న తర్వాతనే వాళ్ళు పెళ్లి చేసుకొని తర్వాత జీవితాన్ని సాగిస్తున్నారు కనుక చేస్తే ఆ పెద్దలు చెప్పినటువంటి విధంగా కొన్ని వినాలి. అన్నీ వినవండి మేము, వాళ్ళు ఏం చెప్తారు చాదస్తులు అనకుండా కొన్ని వాళ్ళు చెప్పేటువంటి వింటే జీవితంలో బాగుపడతారు అని చెప్పేసి తెలుసుకోవాలి. నమస్కారం.